RTV9 Telugu news కి స్వాగతం. Ghatkesar రైల్వే బ్రిడ్జి పనుల సత్వర పూర్తి చేయాలని నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలకు సంఘీభావం తెలిపారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మరియు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు Ghatkesar మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ Ghatkesar రైల్వే బ్రిడ్జి నిర్మాణం పనులు మొదలుపెట్టి 17 సంవత్సరాలు పూర్తవుతున్న నేటికి పూర్తి కాకపోవడం నా రాజకీయ చరిత్రలో ఎన్నడూ చూడని దౌర్భాగ్యం అన్నారు. పాలకులు అనాలోచిత అస్తవ్యస్త నిర్ణయాల వల్ల సుమారు 2 కోట్ల రూపాయల బిల్లులు రాక నిర్మాణ జాప్యం రాష్ట్ర ప్రభుత్వానికి అసమర్థతకు నిదర్శనం. జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు పిల్లల కోసం ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా చితికిపోయి బిల్లులను తాకట్టు పెట్టి డబ్బులు వడ్డీకి లెక్క తెచ్చుకోవాల్సిన పరిస్థితి దుస్థితి ఏర్పడిందన్నారు.
ఒక సమస్య పరిష్కారం కావాలని ఓ రోడ్డు ఓ బ్రిడ్జో శాంక్షన్ కావాలని చెప్పి నిరాదీక్ష చేసి చూసింది తప్ప, కడుతున్న బ్రిడ్జ్ 17 ఏళ్ళు అవుతుంది, బిల్లులు రాక కంప్లీట్ కాలేదని చెప్పి దీక్ష చేయడం నా చరిత్రలో ఫస్ట్ టైం చూస్తున్నా. ఇట్లా ఎప్పుడు చూడలే. నేను సంఘీభావం కోసం రాలే, ఈ సమస్య పరిష్కారం కోసం నేను కూడా బాధ్యుని కాబట్టి వచ్చిన. తప్పకుండా దీని మీద, ఎందుకంటే నాకు దీని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఇక్కడ ఎప్పుడు శాంక్షన్ కోసం పెట్టినామో నా జమ్మికుంటలో కూడా అప్పుడే పెట్టుకున్నాం నేను. ఎందుకంటే ఇట్లా ఎప్పుడు పోతుండేది, నేను నాకు బాగా తెలుసు ఇక్కడ ఎంత జామ్ అయ్యేది అంతా చూసి ఉన్నాను కాబట్టి మా దగ్గర కూడా పెట్టుకున్నా. మా దగ్గర ఏమో టీ షేప్లో పెట్టుకున్నా, అటు పక్క దిగుడు ఇటు పక్క దిగుడు మళ్ళా అటు దిగుడు, టీ షేప్లో పెట్టుకున్నా. ఎందుకంటే టౌన్లో మళ్ళీ అటు దిగిన తర్వాత మళ్ళీ చౌరస్తా మళ్ళీ ఇంకా కొంచెం కష్టమవుతుందని చెప్పి అప్పుడు పెట్టుకున్నాం. కానీ అది అయిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా ముందు ముందు చూద్దాం, కానీ అయిపోయింది. దాన్ని 100% ఇప్పుడు విమర్శించడానికి, ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు కలిసి చేస్తున్నారు కాబట్టి నేను విమర్శ చేయదలుచుకోలేదు. బిల్లులు కూడా రాని దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నారు. మీకు తెలుసు, సర్పంచులు చేసిన పనులు బిల్లులు డబ్బులు రాకపోతే సూసైడ్ చేసుకుంటారు. ఇలా దిక్కులేని పక్షుల్లాగా మారిపోయింది. చిన్న చిన్న వాళ్ళు కాంట్రాక్టర్లు అయితే 10 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు అయితే ఎవరు అడిగేటోడు లేడు. వాళ్ళకు వాళ్ళే యాసకు వచ్చి ఎక్కడ మార్గం దొరుకుతుందా, ఎవరిని పట్టుకుంటూ వస్తా అని చెప్పి వెతికే పరిస్థితి వచ్చింది. బ్రోకర్లను పట్టుకుంటే తప్ప, ఇంత ముట్ట చెప్తే తప్ప రాని పరిస్థితి వచ్చింది. కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ జిహెచ్ఎంసీలో నేను చూస్తున్నా, జిహెచ్ఎంసీలో ఎవరైతే కాంట్రాక్టర్గా పని చేసిండ్రో ఆ చేసిన వాళ్ళకు ఇవ్వడానికి డబ్బులు లేకపోతే ఆ కాగితాలు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకుంటాను. ఆ అప్పుకు పూచికత్తు ఎవరంటే జిహెచ్ఎంసీ. ఏంది కండిషను? 6 నెలల వరకు నువ్వే వడ్డీ కట్టుకో, 6 నెలలు దాటిన తర్వాత మేమే కట్టకపోతే వడ్డీ కడతామనే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారిపోయిందో మనకు అర్థం కావాలి. ఇవాళ దీన్ని కూడా 2 కోట్ల రూపాయలు 17 ఏళ్ల క్రితం శాంక్షన్ అయింది. 17 ఏళ్ల క్రితం శాంక్షన్ అయినటువంటి ఈ బ్రిడ్జు ఇవాళ ఒక 2 కోట్ల రూపాయల బిల్లులు రాక ఇంత ఇబ్బంది పడుతున్నాం. నిజంగా డైయింగ్ సిటీ లెక్క మారిపోయింది Ghatkesar. ఒకప్పుడు ఎంత జిబజిబ ఉండనో, ఎంత వ్యాపారం ఉండనో నేను కళలు చూసినోడిని. కానీ అట్లాంటి టౌన్ ఎలా వెలవెలపోతా ఉన్నది, నిజంగా బాధేస్తుంది. కాబట్టి డెఫినెట్గా మాట్లాడి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆ బిల్లులు ఇప్పించి ఈ పని జల్దీ చేయించే దాంట్లో నేను నా బాధ్యత నిర్వహిస్తానని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే నేను బయట కాదు, ఇప్పుడు నేను నా బాధ్యత కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ఇవాళ మాట్లాడతా. ఇవాళ మాట్లాడి రేపు నుండి ఏందో తెలుసుకొని మీకు చెప్తాను. Thank you.